Hi friends, welcome back to my channel. Two days నుంచి అయితే ఫుల్ వర్షం అయితే పడిందండి. మొన్న నైట్ అయితే ఫుల్గా పడింది, నిన్న నైట్ కూడా ఫుల్ వర్షం అయితే పడిందండి. ఇంకా మొక్కలన్నీ ఎలా ఉన్నాయని పైకైతే టెర్రస్ పైకి అయితే వెళ్ళాను. చూడండి, మొత్తం ఫ్లోర్ మొత్తం మట్టి మట్టి అయిపోయింది. ఇది బట్టలు ఆరేసి టబ్ ఇలానే పెడితే ఇంకా అందులో కూడా వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ అయితే మొక్కలకైతే యూజ్ అవుతాయండి, పడేయకుండా. ఇంకా చూద్దామా అన్ని మొక్కలు ఎలా ఉన్నాయో ప్రతిదీ అయితే చూపిస్తానండి. ఈ మల్లె మొక్క వచ్చేసి మన లైవ్లో మొత్తం ప్రూనింగ్ అయితే చేసేసాను. ఈ మొక్కకైతే ఇప్పుడు ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వలేదు. ఆ వీడియో కూడా చేస్తాను, నేను ఏం ఫర్టిలైజర్ ఇస్తానో చూపిస్తాను. అవి ఇచ్చాక మళ్ళీ నెల రోజుల్లో నాకైతే మొగ్గలు అయితే వచ్చేస్తాయండి. ఆ మొక్కకి చాలా మంచిగా అయితే వస్తాయి, మీరు నమ్మరనమాట. నేను ఏమి ఇస్తున్నానో మీకు అందుకే లైవ్ వీడియో చేసే చూపిస్తున్నాను. ఇంకా చూడండి, ఇక్కడ అన్ని మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, ఎలాంటి డ్రైన్ హోల్స్ ప్రాబ్లం అయితే లేదు. చూడండి, ఈ మొక్కకు వచ్చేసి వంకాయలు అయితే ఈసారి చాలా బాగా అయితే వచ్చాయండి. ఇది వచ్చేసి గుత్తి వంకాయ అండి, అంటే లావుగా ఉంటుంది కదా పెద్దగా, అలాంటి వంకాయ అనమాట. గుత్తి గుత్తులుగా అయితే రావట్లేదు, కానీ లావు సైజు పెద్ద సైజులో వంకాయ. ఇవి వచ్చేసి ఎగ్ వంకాయలు. చూడండి, ఇవి లావుగా ఉంటుంది, సన్నగా పొడుగ్గా అయితే కాదు, ఇవి లావుగా ఉంటాయి. ఇవి వచ్చేసి ఎగ్ వంకాయలు. ఇవి కూడా ఒక త్రీ అలా ఉన్నాయి. నేను మంచిగా అయితే ఇంగువ వాటర్ అయితే వేసానండి. ఇది వచ్చేసి లాంగ్ ఇలా ఈ వంకాయ, కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి వంకాయలు. నేను ఇప్పుడు ఇంత మంచిగా రావడానికి అయితే నేను మొన్న ఏం చేశానంటే ఇంగువ వాటర్ అయితే వేసానండి. ఆ ఇంగువ వాటర్కి చాలా మంచిగా పూత ఇట్లా పిందెలు కాయలు అయితే బాగా వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి నేను లైవ్లో ఇవంతా తీసేసి చూపించాను. ఇక్కడ వచ్చేసి తోటకూర వేసాను. చూడండి ఎంత మంచిగా జర్మినేషన్ అయితే అయ్యాయో. వేసిన టూ డేస్లో తోటకూర అయితే మంచిగా అయితే వచ్చాయండి. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, చూడాలి ఎలా ఉంటాయో. ఇందులో అయితే పాలకూర వేసాను, కొంచెం లేట్గా వస్తాయి కదా. ఈ రెండు టబ్బుల్లో పాలకూర అయితే రాలేదు. మొత్తం మూడు టబ్బుల్లో అయితే తోటకూర వేసాను. ఇందులో కూడా బాగా వచ్చింది. ఈ పక్క దాంట్లో కూడా బాగా వచ్చిందండి, కానీ వర్షంకి చూడండి ఎలా అయిపోయాయో. ఇక్కడంతా పడిపోయింది చూడండి. ఇక్కడ కొన్ని వర్షాలకి ఇలా ఆకుకూర మొక్కలు అయితే పడిపోతూ ఉంటాయి. ఇంకా వాటి వల్ల కూరగాయలు కూడా మనకి సరిగ్గా రావన్నమాట. ఇందులో అయితే అన్ని ఆకుకూరలు అయితే వేసేసాను. చూసారా, ఇక్కడ సైడ్ మంచిగా అయితే వచ్చాయి అన్నీ. ఇటువైపు కూడా అయితే చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక వంకాయ అయితే మంచిగా ఉందండి, అది కూడా లాంగే అనుకుంటా. ఈ మల్లె మొక్కను కూడా ప్రూనింగ్ అయితే చేసేసాను. చూడండి మంచిగా చిగుర్లు, ఆకులు, బ్రాంచెస్ అయితే వచ్చాయి.
ఇంకా అన్ని మొక్కలు అయితే బాగున్నాయండి. ఎక్కడ ఎలాంటి డ్రైన్ హోల్స్ ప్రాబ్లము, ఈ కుండీలలో వాటర్ ఉండడం అయితే ఏమీ లేవు. అందుకే అన్నీ చూస్తూ ఉన్నాను. కంపల్సరీ వర్షం పడినప్పుడు మనమైతే పైకైతే వెళ్ళేసి వాటర్ అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. కొన్ని వాటర్ అలాగే నించుండిపోతాయి, డ్రైన్ హోల్స్ అలా ఉండడం వల్ల మొక్కలైతే పాడైపోతాయి. కనకాంబరాల మొక్కలైతే పెట్టాను, మంచిగా అయితే వస్తున్నాయి. గోరుచిక్కుడు విత్తనాలు అయితే జర్మినేషన్ అయ్యి పెద్దగా అయ్యాయి. ఇది వచ్చేసి కిచెన్ వేస్ట్ ఇందులో అయితే వేసాను నేను. ఇక్కడ ట్యాప్ ఉంటుంది కదా, ఆ ట్యాప్లో నుంచి వాటర్ అయితే మనం తీసుకోవచ్చని ఇందులో అయితే వేసానండి. కానీ మంచిగా వచ్చాయి వాటర్. చూడండి ఎంత కిచెన్ వేస్ట్ అంతా లిక్విడ్ చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఆన్ చేస్తే ఇంకా అన్ని మొక్కలు కూడా ఇట్లా పెట్టేయచ్చు. కానీ చాలా బలం అండి ఇలా కిచెన్ వేస్ట్లో వచ్చిన లిక్విడ్ వేస్ట్గా అయితే పడేయద్దు. కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి కూడా మొక్కలకైతే పోయొచ్చండి, చాలా మంచిది. మీకు చూపించడం కోసం ఇప్పుడు ఇక్కడ నేనైతే ఆన్ చేశాను. ఇక్కడ కొంచెం ఆకులు అయితే పాడైపోయాయి, ఇవైతే తీసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెండు ఫ్లవర్ ప్లాంట్స్ అండి. ఇవి నేను సీడ్స్ వేశాను, అవి ఏంటో నాకు కూడా తెలియదు, అవి వచ్చాక చూడాలి. చాలా బాగా అయితే వచ్చాయండి అవి కూడా. ఇక్కడ వచ్చేసి చుక్కకూర, ఇది కూడా హార్వెస్ట్ చేయాలి. కొన్ని హార్వెస్ట్ అయితే ఉన్నాయండి, మొన్ననే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయాయి. ఈ మొక్కకు చూడండి ఎన్ని పచ్చిమిర్చి అయితే ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి, మంచిగా వచ్చాయి. ఈసారి అయితే మేము చాలా పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేసామండి. అసలుకి ఎప్పుడు ఇంతగా పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇంకా బెండకాయలు కూడా ఉన్నాయండి, అవన్నీ తెంపాలి. ఇవి అన్నీ మళ్ళీ హార్వెస్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇందులో ఈ బకెట్లో అయితే బీరపాదు అయితే పెట్టాను. విత్తనాలు పెడితే మంచిగా జర్మినేషన్ అయ్యి చూడండి పాదు అయితే ఇలా అక్కడి వరకు అయితే వెళ్ళిపోయింది. ఇది నేతి బీరకాయ, ఇది వచ్చేసి నా నార్మల్ బీరకాయ అన్నమాట. ఇక్కడ వరకు కొన్ని పండుగ అయిపోయాయి, ఆకులన్నీ ఎల్లో అయిపోయాయి, అవి తీయడానికి రావట్లేదు. ఇంకా ల్యాడర్ వేసుకుంటేనే వస్తుంది. అసలుకి అది కూడా ఇటు సైడ్ పంపించేసేయాలి, ఇంకా బిజీగా ఉండిపోయాం. చూడండి పిట్ట ఎంత మంచిగా సౌండ్ చేస్తుందో మార్నింగ్ మార్నింగ్, చాలా బాగుంటాయి కదా ఇవి అరుస్తూ ఉంటే. ఇంకా ఇక్కడ అన్ని కొన్ని బెండకాయలు ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేయాలి. మొక్కలైతే బాగానే ఉన్నాయండి. ఇంకా అసలుకి గాలి అంత పెద్ద వర్షం వచ్చినా కానీ ఇంకా పాడైతే అయిపోలేదు, మంచిగానే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి ఒక్క కాకరకాయ అయితే వచ్చింది, మొన్న ఒకటి తెంపాను, ఇప్పుడు ఒకటి ఒకటి వచ్చింది.
ఇదేమో కిందికి వెళ్తుంటే మెట్ల దగ్గర అనమాట. సోరకాయ ఇంద నిన్న కూడా చూపించాను కదా. ఇక్కడ కొన్ని సోరకాయలు కూడా ఉన్నాయండి, పిందెలు ఉన్నాయి. అవి కాస్త కొంచెం పెద్దగా అయిపోయాయి. ఇది గార్డెన్లో కింది నుంచి పైకి అయితే వచ్చాయండి తీగలు, అవి ఇవన్నమాట. ఇవి రెండు పాదులు అయితే ఉన్నాయి, ఒకటి ఇలా లాంగ్ది, ఒకటి రౌండ్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడుగ్గా. ఇంటి పక్కన ఇంకొకటి అయితే ఉంది, అది సరిగ్గా కనిపించట్లేదు, చిన్న సందు ఉంటుంది, అందులో నుంచి అయితే నేను ఇట్లా తీస్తున్నాను వీడియో. చూడండి ఇంకా రెండు మూడు అయితే ఉన్నాయి ఇక్కడ పిందెలు అయితే, ఇంకా అవి టైం పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి అటువైపు ఒకటి ఉన్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వర్షం పడితే జాగ్రత్తగా అయితే మొక్కలను అయితే చూసుకోండి. రెయిన్ హోల్స్ అయితే మెయిన్ అండి, అవి చూసుకోండి. కనిపిస్తుందా? అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, రెండు అయితే ఉన్నాయి కదా, ఇవే అండి. ఇంకా మొక్కలు అయితే బాగానే ఉన్నాయి టెర్రస్ పైన. హ్యాపీ గార్డెనింగ్ అందరికీ. Bye friends.